హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ కొత్త సీరియల్ స్టార్ట్ చేస్తున్నాము. పేరు మంచు తాకిన పూలు. ఇవాళ మంచు తాకిన పూలు ఒకటో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. అందమైన జీవితాలు అతి ఉత్సాహంతో లేనిపోని అనార్థాలు తెచ్చుకుంటారు. అక్కడితో ఆగిపోదు కదా జీవితం, అప్పుడే మొదలవుతుంది అసలు జీవితం. మానవత్వం శిథిలం అయిపోతున్న ఈ సమాజంలో కానరాని ఎన్నో దారుణాలు తెలిసి తెలియని తత్వంతో కోరు తెచ్చుకునే నరకాలు, స్వర్గాన్ని వదిలి నరకంలో ఏమి విచిత్రం ఉందో తెలుసుకోవాలని వెర్రి ఊహలతో నేటి యువతరం చేస్తున్న తప్పులు, పెద్ద వయసు వచ్చినా కూడా జ్ఞానం లేకుండా మాట చెల్లాలన్న తత్వంతో మనుషులను పీక్కు తినే కుటుంబానికి పెద్దలుగా వ్యవహరించే గ్రద్దలున్న సమాజం, బంధువులని చెప్పుకోవడానికి సిగ్గుపడాల్సిన రాబందులు, సమాజ ఉల్లితో చిక్కిన విచిత్ర శిల్పాలు, జనజీవన వనంలో జంతు జీవన వనం కన్నా దారుణమైన కిరాతకమైన ఎన్నో సంఘటనలకు దర్పణం మంచు తాకిన పూలు. ఇప్పుడు కథలోకి వెళ్దాము. సెకండ్ షో వదిలిపెట్టారు. బైక్ స్పీడ్గా వెళ్తూ ఉంది. కొత్తగా పెళ్ళైన కుర్రవాడికి పట్టపగలే తొందర అంటూ పాట పాడుతూ హుషారుగా బైక్ నడుపుతూ ఉన్నాడు జీవన్. పాటలు ఆపండి దయచేసి, వద్దు వద్దు అని చెప్పాను, సెకండ్ షోకి ఎందుకండి, అమ్మ వాళ్ళకు తెలియకుండా వెనుక దారి నుండి వచ్చాము, త్వరగా పోనివ్వండి, భయంగా ఉంది అంటూ చెబుతూ ఉంది సంగవి. మంచు పడుతూ ఉంది, ఎందుకంత భయం, నేను లేను, సినిమా చాలా రొమాంటిక్గా లేదు, అందుకే నీతో చూడాలనిపించింది, చూసేశాం అందుకే అంటూ నవ్వుతూ ఉన్నాడు జీవన్. అసలు సినిమాలు మాకు పెద్దగా అలవాటు ఉండవు. సినిమా హాల్స్ ఉన్నవి రెండు చాలా దూరంగా, ఎడారిలో ఉన్నట్లు ఉంటాయి ఇక్కడ. చుట్టుపక్కల ఊర్లకు దగ్గరగా అని ఇలా కట్టించారు. వద్దని చెప్పాను, నాన్నగారికి తెలిసిందంటే ఊరుకోరు, నన్ను తిడతారంటూ భయంగా చెప్పింది సంగవి. వెళ్ళాము, వచ్చేసాము, ఐదు నిమిషాల్లో ఇంట్లో ఉంటాము. కొత్త బైక్ శబ్దం లేకుండా ఎంత తెలివిగా బయటకు తెచ్చాను మన కోసం కదూ, నా ఇష్టాన్ని తెలుసుకోవు ఏ విషయంలో కూడా అంటూ సరసమైన మాటలు మాట్లాడుతున్నాడు జీవన్. ఇక అమ్మాయి గారి పని అంటూ చిలిపి మాటలు మాట్లాడుతూ నవ్వుతూ ఆనందంగా బైక్ నడుపుతూ ఉన్నాడు జీవన్. అవి ఏమీ వినిపించడం లేదు. చాలా భయంగా అనిపించింది సంగవికి. ముందు ఇంటికి వెళ్తే చాలు, చలిగా ఉంది అంటూ వెచ్చగా ఉన్న భర్తను ఆనుకుని చలి బాధ తగ్గించుకుంటూ ఉన్నది సంగవి. ఏంటి బైక్ ఆపేసి సరసాలు మొదలు పెడదామా అంటూ నవ్వేశాడు జీవన్. చాలే ఊరుకోండి, కొంపతీసి బైక్ కానీ ఆగిపోతే ఏంటి మన పరిస్థితి అని సంఘవి అన్నదో లేదో బైక్ వెంటనే ఆగిపోయింది. మంచు వర్షం కురిసినట్టు కురుస్తుంది. ఇదేమిటి ఇక్కడ బైక్ ఆగిపోయింది, బైక్ కొత్తది కదా అన్నాడు జీవన్. పదండి ఫోన్ చేద్దాం అంటూ ఫోన్ చేసింది సంఘవి. ల్యాండ్ లైన్ ఫోన్ మోగుతుంది. లోపల పిల్లలు పడుకుని ఉన్నారు. ఎవడో ఒకడు ఆకతాయి వెధవలు అర్ధరాత్రి పూట చేస్తూ ఉంటారు. ఫోన్ వైర్ కనెక్షన్ తీసే అంటూ చిరాకు పడుతున్న బంగారాజు గారి మాటకు నిజమే ఈ మధ్యన రాంగ్ కాల్స్ అర్ధరాత్రి ఎక్కువ వస్తున్నాయని అక్కడున్న ప్లగ్ తీసేసింది తాయారమ్మ. అయ్యో రింగ్ అయింది, మళ్ళీ ప్రయత్నిస్తుంటే కలవడం లేదు. బైక్ని చూస్తున్నాడు, ఎన్నో రకాలుగా స్టార్ట్ చేయడానికి కుదరలేదు. బైక్ తాళం వేసి వెళ్తే ఎవరైనా ఎత్తుకుపోతారు. మామగారు ఇచ్చిన బైక్ కొత్తది అని ఆలోచిస్తున్నాడు జీవన్. అయినా కూడా ఇక్కడ అంట ఉండడం సేఫ్టీ కాదు అనుకున్నారు. బంగారాజు గారు సెల్ ఫోన్స్ అవి వాడరు. సెల్ ఫోన్ వచ్చిన కొత్త కాలం అది, వాడకాలు తక్కువే. భర్త దగ్గర ఉన్న ఫోన్తో చేసిన సంఘవికి భయం భయంగా అనిపించింది. చుట్టూ ముళ్ళ చెట్లు, అడవిలాగా ఉంది. వద్దు అని ఎంత చెప్పినా వినిపించుకోలేదు జీవన్ అని బాధగా అనుకుంటూ ఉంది సంఘవి. నిజంగా రావడం తప్పే అంటున్న భర్త మాట వింటూ వేగంగా నడుస్తున్నారు జీవన్ సంఘవి ఇద్దరు. నిన్ను ఇంటి దగ్గర దింపేసి నేను బైక్ ఎలాగోలా తీసుకువస్తాను పదా అంటూ చాలా వేగంగా నడుస్తున్నారు ఇద్దరు. మంచు వర్షం పడినట్టు పడుతుంది, తడిచిపోతున్నారు ఇద్దరు. చలి భయంకరంగా ఉంది. శీతాకాలం అవడంతో సమయం పన్నెండు దాటింది. ఎక్కడో దూరంగా కుక్కలు అరుస్తూ ఉన్నాయి. ఒక్కసారిగా ఉలిక్కిపడింది సంఘవి. కాలికి ఎదురు దెబ్బ తగిలింది. అబ్బా అంటున్న సంఘవి కాలు చూడబోతే జీవన్ వద్దు పదండి ముందు అంటూ రక్తం కొద్దిగా కారుతున్నా కూడా అలాగే వేగంగా నడుస్తూ వెనక్కి తిరిగి బైక్ వైపు చూస్తే కనిపించినంత దూరం వచ్చేశారు. ఇంకా ఎంత దూరం ఉంది బైక్ మీద తెలియలేదు అన్నాడు జీవన్. అందుకే నేను చెప్పాను దూరమేనండి అంటూ భయంగా మాట్లాడుతుంది సంఘవి. ఎవరో ఒక్క పిట్ట కూడా కనిపించడం లేదు జీవన్ సంఘవికి. జీవన్ సంఘవికి పెళ్ళై మూడు నెలలు అయ్యింది. పండుగకి పుట్టింటికి వచ్చింది భర్తతో సంఘవి. కట్నం ఏమీ వద్దు అని చెప్పినా జీవన్కి బైక్ ఇవ్వాలనుకున్నారు మామగారు బంగారాజు గారు. తాయారమ్మ తన పాత బంగారం చెడగొట్టి కొత్త చైన్ కూతురికి బహుమతిగా ఇచ్చింది. కొడుకు సతీష్ ఉద్యోగం ట్రైనింగ్ కోసం వెళ్ళాడు. ఇక ఇబ్బందులు ఉండవు, అప్పులు కూడా లేవు. పాపం అల్లుడు కట్నం ఏమీ అడగలేదు అని ఇవ్వకపోతే ఎలాగండి అంటూ తాయారమ్మ భర్తను అడుగుతుంటే నేను బైక్ ముందే కొన్నాను అని నవ్వుతూ దీపావళి పండుగ వస్తారు కదూ అప్పుడు ఇవ్వాలని అంటూ చెబుతున్న భర్త వైపు చూసి తను కూడా బంగారం కొన్నట్టు చూపించింది భర్తకు తాయారమ్మ. మంచి పని చేశావు, కట్నం అడగాలి అనుకున్నా కూడా వాళ్ళ అత్తగారు అడగలేదు. కొడుకు మాట విని ఇప్పుడు సంతోషపడతారని ముచ్చటగా అనుకున్నారు భార్యాభర్తలు.
వెనక ఎవరో వస్తున్నట్టు అనిపిస్తుందండి అన్నది సంఘవి. భయపడకు, నేనున్నాను కదా, వేగంగా నడుద్దాం అన్నాడు జీవన్. ఏవో బైక్స్ శబ్దం కూడా వినిపించింది. గుండె దడగా ఉంది సంఘవికి. జీవన్ కి తొందరగా ఇంటికి వెళ్తే బాగుండు అనిపించింది. ఇటువంటి పరిస్థితి ఎప్పుడూ తెచ్చుకోకూడదు అనుకున్నాడు జీవన్. కానీ తెచ్చుకున్నాడు. జీవితం సినిమా కాదు ఫైట్లు చేయడానికి, పది మంది రౌడీలను షర్ట్ నలగకుండా కొట్టడానికి. కానీ విపరీతమైన ఉత్సాహంతో పెద్దవాళ్లకు తెలియకుండా సినిమాకొచ్చిన కొత్త జంట క్షేమంగా ఇంటికి వెళ్తారా? తెల్లవారక ముందే రెడీ అయ్యి బయటకు వచ్చారు జీవన్, సంఘవి. అదేంటమ్మా ఈరోజు కూడా ఉంటామన్నారుగా అంటున్న తల్లి తాయారమ్మ మాటలకు ఆయనకు పని ఉందంటమ్మా అన్నది సంఘవి. అప్పుడే నిద్ర లేచిన బంగార్రాజు గారు ఇంటి ముందు బైక్ ఉండాలి ఏది అన్నారు. మావయ్య గారు క్షమించండి, పార్కుకి వెళ్ళాక తాళం దానికే ఉంచాము. నాకు తెల్లవారుజామున మెలకువ వస్తే బైక్ లేదని చెబుతున్న అల్లుడు గారి వైపు చూసి, ఊర్లో మనకి మంచి పేరే ఉంది అల్లుడు గారు, భయం ఎందుకు, బైక్ మనకు సొంతం అవుతుంది, అది మనసులో పెట్టుకుని బయలుదేరారా ఏంటి అల్లుడు గారు అంటూ నవ్వేశారు బంగార్రాజు. లేదు నాన్నగారు, ఏదో పని అర్జెంటుగా ఉందంట వెళ్ళాలి అంటున్న సంఘవి వైపు చూసి ఏంటి మెడ మీద గాయం అని ప్రశ్నించారు కంగారుగా తాయారమ్మ. ఇదే నిన్న పార్క్కి వెళ్ళాం కదా, అక్కడ చైన్ ఎవరో దొంగలు లాగేశారు, ఎంత వెతికినా వారి ఆచూకీ లేదు అంటూ భర్త వైపు చూసి తలదించుకుంది సంఘవి. అందుకేనా ఇద్దరి ముఖాలు ఇలా ఉన్నాయి తోటకూర కాడల్లాగా, దీపావళి రోజున టపాసులు పేలుస్తూ మీరు చేసిన అల్లరి కళ్ళ ముందే ఉంది అల్లుడు గారు అని నవ్వుతూ బంగార్రాజు గారు, ఆనందంగా ఉండాల్సిన మీ ముఖాలు ఏమిటో ఇలా ఉన్నాయి అనుకుని భయపడ్డాను నేను అన్నారు. తాయారమ్మ గారు మాట్లాడుతూ, పిచ్చి పిల్ల, నీకు తెలియదా, మీ నాన్నగారి పేరు చెబితే అన్నీ మన ఇంట్లో ఉంటాయి, ఏమీ కాదు ఉండండి ఈరోజు అన్నది తాయారమ్మ నవ్వుతూ. ఒక రకంగా ఉంది, నీరసంగా ఉంది అంటూ పెరట్లోకి పరిగెత్తింది సంఘవి. వాంతి చేసుకుంటూ ఉంది. ఏమైందమ్మా అంటూ వచ్చింది తాయారమ్మ. అరిగినట్లు లేదు, వాంతి వస్తున్నట్టుంది, ఇంకా ఏమీ తినకుండానే ఈ విధంగా కడుపులో తిప్పుతుంది. ఇంతకీ వాకిట్ చేరావా అంటూ ప్రశ్నించారు తాయారమ్మ సంతోషంగా. లేదమ్మా అన్నది మళ్ళీ వాంతి చేసుకుంటూ సంఘవి. తాయారమ్మ గారు పక్కింట్లో ఉన్న సీనియర్ నర్సమ్మను పిలిచారు ఆనందంగా రంకెలు వేస్తూ. ఇదిగో నర్సమ్మ ఒకసారి రా అంటూ. ఏమిటమ్మా అని ప్రశ్నించింది. సంగతి చెప్పింది తాయారమ్మ. అలాగా ఉండండి ఇప్పుడే వస్తున్నా అంటూ నవ్వుతూ వచ్చింది నర్సమ్మ. నాడి పరీక్ష చేసి పడుకోపెట్టి పొట్ట మీద పరీక్ష చేసింది చేతితోనే నర్సమ్మ.
మీ అమ్మాయి నెల తప్పింది. మీ అనుమానం నిజమే అంటూ నవ్వుతూ చెప్పింది నర్సమ్మ. అమ్మో, నీ నోట్లో చక్కెర వేయడానికి నీకు షుగర్ రోగం ఉంది. నా తల్లి నీకు చీర కొనిపెడతాలే అంటూ ఆనందంగా ఆ విషయాన్ని భర్తకు జీవన్కు చెప్పింది. జీవన్ ముఖంలో అంత సంతోషం కనిపించలేదు. బంగారాజు గారు మాట్లాడుతూ, బండి పోతే పోయింది లేవయ్యా, బంగారం పోతే పోయింది, అవి మళ్ళీ కొనుక్కోవచ్చు. ఆనందాన్ని కొనుక్కుంటావా? సంతోషంగా నవ్వు అన్నారు జీవన్ వైపు చూస్తూ. అవును, సంతోషం కొనలేం మావయ్య అన్నాడు జీవన్. తెగ మురిసిపోతూ ఆనందపడిపోతున్నారు బంగారాజు తాయారమ్మ దంపతులు. ఏది ఏమైనా మొదటిసారి తండ్రి అయిన సంతోషమే వేరు. నా వరకు నేను అంటున్న బంగారాజు మాటలకు చాలే ఊరుకోండి అల్లుడు గారి ముందు ఏమి మాటలవి అంటూ నవ్వారు తాయారమ్మ గారు. ఇదిగో సంగవి, పోతే పోయింది, పాత బంగారంతో చేయించింది కదూ, ఎందుకు దిగులుగా ఉండకు. నువ్వు ఇలా ఉంటే అబ్బాయి ఎలా ఉంటాడు? మనం ఇచ్చిన వస్తువులు పోగొట్టానన్న బాధ ఉంటుంది కదా అతనికి అంటున్న అత్తగారి మాటలకు అవునత్తయ్య గారు, మీరు ఇచ్చిన అసలైన ఆనందాన్ని పోగొట్టుకున్నాను అనుకున్నాడు జీవన్. ఒక పక్కకు తిరిగి నీరసంగా ఉన్నట్టు నటిస్తుంది కానీ సంగవి లోపల ఏడుస్తూ ఉంది. జీవన్ మాట్లాడుతూ అర్జెంట్ పని ఉంది అత్తయ్య, వెళ్ళాలి అన్నారు. లోపలికి వెళ్ళాడు సంగవి దగ్గరకు. అత్తగారు మామగారు సంతోషంగా మాట్లాడుతున్న మాటలు చెవుల్లో వినబడుతున్న ఆనందం కలగలేదు అతని మనసుకు. సంగవి, ఊరు వెళ్ళొస్తానన్నాడు దూరంగా నిలబడి జీవన్. నన్ను తీసుకువెళ్ళటానికి వస్తారా అన్నది సంగవి అటువైపు తిరిగి ఇటు తిరగకుండా. అంతే బయటకు వెళ్ళిపోయాడు జీవన్. అల్లుడు గారు, నేను కంప్లైంట్ ఇస్తాను బైకు గొలుసు గురించి, మీరేమీ దిగులు పడకండి అని చెప్పారు బంగారాజు. నాకు తెలిసిన ఫ్రెండ్కు చెప్పానులే మావయ్య గారు అన్నాడు జీవన్. బస్ ఎక్కి కూర్చున్న జీవన్ మనసు లావాలో చిక్కుకున్నట్టు ప్రాణం విలవిల్లాడుతూ ఉంది. సంగవి పైకిలే, ఏమిటి ఏమీ తినకుండా చూడు, మూడు రోజులకే మీ నాన్నగారు బైక్ దొంగల్ని పట్టేశారు. బైక్ తెచ్చి ఇంటి ముందు పెట్టారు. నీ తమ్ముడు స్నేహితుడు సమీర్ వచ్చాడు అంటున్న తల్లి మాటలకు సమీర్ చొరవగా లోపలికి వచ్చి పలకరిస్తాడని ముఖం తుడుచుకుని మంచినీళ్ళు తాగి తన వయసు తన మనసులో ఉన్న బాధను కంట్రోల్ చేసుకుంది సంగవి. అక్క అంటూ లోపలికి వచ్చాడు సమీర్. ఏంటక్క అలా ఉన్నారు అంటూ నవ్వాడు సమీర్. ఏమీ లేదు, నీరసంగా ఉంది అంతే అన్నది సంగవి. బైక్ దొరికిందని బావగారికి చెప్పక్క, ముఠాని ఇవాళ సాయంత్రం పట్టుకుంటాము, వేరే వేరే ఏరియాలో ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చిందని సమీర్ చెబుతుంటే గుండెల్లో దడగా ఉంది సంగవికి. మెడలో చైన్ కూడా పోయిందంటగా అన్నాడు సమీర్. ఇంతవరకు మన ఊర్లో ఇలాంటివి ఏదీ జరగలేదు, అది బంగారాజు గారి ఇంట్లో అంటే అందరూ ఆశ్చర్యపోతున్నాడంటూ నవ్వాడు సమీర్. అక్క మెడ మీద ఏమిటి ఆ మచ్చలు అన్నాడు సమీర్. ఏం లేదు, చైన్ మెడలో నుండి గట్టిగా లాగారు అగంతకులు అని చెప్పింది తడబడుతూ సంగవి. అదేమిటి అవి పంటి గుర్తుల్లా కనిపిస్తున్నాయి? అక్క అలా చెప్తుంది, అసలు బావగారు ఎలాంటి వారు? ఆ సతీష్కి అక్క సంఘవి అంటే ప్రాణం. ఆ విషయం బాగా తెలుసు సమీర్కి. నిజానికి ఆ ఊర్లో బంగార్రాజు గారి అమ్మాయి సంఘవి అంటే అందరికీ ఇష్టమే. అంత మంచి అమ్మాయి పని ఉండడంతో సరే అక్క నేను వెళ్ళి వస్తాను, చైన్ ఎలాంటిదని అడిగాడు సమీర్. అమ్మని అడుగు సమీర్ అంటున్న సంఘవి అటువైపు తిరిగి ఉంది. వెనుక వీపు పై భాగంలో కమిలిన గుర్తులు కనిపించాయి సమీర్కి. ఎంతైనా పోలీస్ విభాగంలో పనిచేస్తున్నవాడు కదా, మాట్లాడకుండా వెళ్ళిపోయాడు సమీర్. ఫోన్ చేస్తే మాట్లాడుతున్నారు జీవన్. కనీసం ఫోన్ కూడా చేయడం లేదు ఆయన అని బాధపడింది సంఘవి. జరిగిన విషయం ఎవరికి చెప్పినా నా మీద ఒట్టే అని ఒట్టు వేయించుకున్నారు. కానీ జరిగిన విషయం తెలిసిన ఆయన నా మనసులో బాధని పంచుకోవడం లేదు. నేను ఎందుకు బ్రతకాలి అనుకుంటూ ఉంది సంఘవి. ఇంతలో తాయారమ్మ వేడివేడిగా జావ తీసుకొచ్చింది కూతురికి. భర్త మీద బంగు బెంగ ఉంటే మరీ అలా ఉండాల్సిన అవసరం ఏముంది? కలకల్లాడుతూ నవ్వుతూ అటు ఇటు తిరుగుతూ ఉండవచ్చు కదా. ఏమిటో ఈ కాలం పిల్లలు ఎప్పుడు సంతోషంగా ఉంటారో ఎప్పుడు బాధగా ఉంటారు, అసలు వారి మనసుల్లో ఏముంటుందో ఎవరూ చెప్పలేరంటూ వచ్చి కూర్చుంది తాయారమ్మ. సంఘవి ఇంట్లో ఉంటే ఆ సందడంతా ఇంత అంతా కాదు మరి. ఇప్పుడు ఇలా ఉంటే తాయారమ్మకి బంగారాజు గారికి ఒకలా ఉంది. ఇంతలో బంగారాజు గారు భార్యను బయటకు పిలిచారు. చూసావా, మన వెనకాల ఇంటి లక్ష్మి లేదు, అదే అత్తగారు బాధ పెడుతుందని భార్యను ఇక్కడ వదిలి వెళ్ళాడని చెప్పావే, ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకోబోయిందన్నారు బంగారాజు గారు. అమ్మాయి వినడం బాగోదు అని చెబుతున్నాను అంటున్నారు చిన్నగా బంగారాజు గారు. ఏమొచ్చింది దానికి? కడుపులో బిడ్డను కూడా చంపేస్తుందా? చావు దేనికైనా పరిష్కారమా? బతకడం చేతకానిది అంత బాధపడి చచ్చేదేముంది, వచ్చి పడింది అంటూ తయ్యార తాయారమ్మ గారు కోపంగా అరిచేశారు. అరవు బాకు, అమ్మాయి వింటే బాగోదు. అసలు అత్తగారు కాదంట, భర్త నానా హింసలు పెడతాడంట, అసలు విషయం అది అన్నారు బంగారాజు గారు. ఏమో మంచివాడు అనుకున్నాను, వాడి ముఖం చూసి. భార్య కష్టపడుతుంటే చూడలేక పుట్టింట్లో వదిలాడని మొన్ననే అందరితో చెప్పి మంచోడు మంచోడు అన్నాను. వెధవాయి కాలు విరగ్గొట్టాలి వెధవని, ఇటువైపు వస్తే అంటూ తిట్లు మొదలుపెట్టారు తాయారమ్మ. అవన్నీ మనకెందుకు ఎక్కువ మాటలు, మన అల్లుడు బంగారమే కదా, కానీ కట్నం అడగని అల్లుడు ఈ రోజుల్లో ఎక్కడ దొరుకుతాడు? పైగా ఏదో విలువైన వస్తువులు పోగొట్టానని పాపం దిగులుగా వెళ్ళాడు. పక్కనే మగబిడ్డ ఉండగా వస్తువు పోయిందంటే మగవాడికి అలాగే అనిపిస్తుంది లేవే, తప్పేముంది ఇటువంటి ముదనష్టపు కాలంలో ఏదైనా జరుగుతున్నాయి అంటున్న బంగారాజు గారి మాటలు, తాయారమ్మ గారి మాటలు వింటున్న సంఘవి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది.
ఫోన్ చేసి ఎలా ఉంది అని కూడా అడగడం లేదు. కడుపులో ఉన్న బిడ్డ కూడా మైలు పడిపోయిందా అంటూ ఏడుస్తూనే ఉన్నది సంఘవి. చావడం తప్పు. కడుపులో బిడ్డను చంపుకోవడం అంతకన్నా తప్పు. అమ్మ అన్న మాటలు నాలో జ్ఞానాన్ని కలిగించాయని పైకి లేచి నిన్ను ఆకలితో ఎందుకు ఉంచాలి అంటూ గబగబా తాగేసింది కాస్త వేడి జావా. వెక్కి వెక్కి ఏడుస్తూ పొలమారిపోయింది. దగ్గుతూ ఉన్న కూతురు కోసం తల్లి తండ్రి ఇద్దరు పరుగున వచ్చారు. సంఘవి పైకి లేచి ముఖం కడుక్కుంది. అద్దంలో చూసుకుంది తన ముఖం. ముచ్చటగా ఉండే తన పెదవులపై లోపల గాయాలు అయ్యాయి. నిజానికి ఒళ్ళు పచ్చి పుండు అయిపోయింది. అతి ఉత్సాహాలు వద్దు అని ఎంత చెప్పినా జీవన్ వినిపించుకోరు. ఆ రోజు అమ్మ నాన్న ఫంక్షన్కి వెళ్ళేసరికి తనను వదలలేదు. చాలా అలసిపోయింది తను. హాయిగా పడుకోవచ్చు అనుకుంటే సినిమాకి వెళ్ళాలన్నారు. అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత అప్పటికే ఫస్ట్ షో టైం అయిపోయింది. వద్దు అని చెబితే చూడాలంటే చూడాల్సిందే అని పట్టుబట్టారు. నేను ప్రయాణం చేయలేను, నాకు అలసటగా ఉంది, దూరంగా ఉంటుంది హాల్ అని కూడా చెప్పింది సంఘవి. అయినా వినలేదు జీవన్. ఈరోజు ఈ ప్రశ్నకు బదులు ఎవరు చెబుతారు? దీనికి తోడు నా కడుపులో బిడ్డ కూడా పెరుగుతుంది. సతీష్కి విషయం తెలిస్తే అస్సలు ఊరుకోడు. తమ్ముడు ఆలోచన మనసులో మెదలడమే నవ్వు వెలిసింది సంఘవి ముఖంలో. ఏం పిల్లల్ని కన్నావయ్యా బంగారాజు, ఇద్దరూ ఇద్దరే అని తెగ మెచ్చుకునేవాళ్ళు ఊర్లో వాళ్ళు. సంఘవి మొదటి నుంచి ఎంతో పద్ధతి కలిగిన అమ్మాయి. పెద్దల కట్టుబాట్లు సంప్రదాయాలు అన్నీ గౌరవిస్తుంది. సంఘవి వెళ్తుంటే దేవత వెళ్తుందన్నట్లు చెప్పుకుంటారు ఆ ఊరి జనం. అక్క తమ్ముడు ఇద్దరూ కలిసి వెళ్తుంటే ముచ్చటగా చూస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా అక్క తమ్ముడు ఇద్దరూ వెళ్తారని చెప్పుకునేవారు ముచ్చటగా. బంగారాజు గారి కుటుంబ పద్ధతులు అంతా చక్కగా ఉంటాయని మెచ్చుకునేవారు. ఒకరోజు సంఘవి సతీష్ సినిమాకి వెళ్ళారు. జాకీ చాన్ సినిమా. నేను రా రానురా అంటే ఇలా ముద్దపప్పులా ఉంటే వచ్చే బావగారు నన్ను తిడతారు. తమ్ముడినివి అక్క ఎలా ఉండాలో ఎలా తెలివిగా ఉండాలో చూడొద్దా అని నన్ను తిడతారంటూ బలవంతంగా తీసుకువెళ్ళాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఒకవైపు కూర్చునేవాళ్ళు. సమీర్ సతీష్ పక్కన, ఆ పక్కన సంఘవి, సంఘవి ఫ్రెండ్స్ సాత్విక, లాస్య అలా కూర్చొని సినిమా చూస్తున్నారు. ఎవరో వెనక నుండి సాత్విక చైర్పై కాలు పెట్టి అల్లరి చేస్తున్నారు. అబ్బా అన్నది సాత్విక. ఏమైందక్క అంటూ అడిగాడు సతీష్. ఏం లేదన్నది సాత్విక. తర్వాత ఇబ్బంది పడుతూ ముందుకు జరుగుతున్న సంఘవిని గమనించాడు సతీష్. అంతే పైకి లేచాడు. అయ్య బాబోయ్, వీడికి అసలే కోపం ఎక్కువ అని ఇందాక నుంచి నన్ను ఇబ్బంది పెడుతున్నా చెప్పలేదే అన్నది సంఘవి సాత్వికతో. సమీర్ చెల్లెల లాస్య భయంగా చూస్తుంది. ఆ వెనక అబ్బాయి పక్కన కూర్చున్న అమ్మాయితో, అక్క ఈయన మీకేమవుతారు అని అడిగాడు సతీష్. మా వారు తమ్ముడు అన్నది నవ్వుతూ అమ్మాయి.
వీళ్ళిద్దరూ మా అక్కలు. ఇందాక నుంచి మీ వారు చైర్ మీద కాలు పెట్టి ఇబ్బంది పెడుతున్నారక్క, జరా చూసుకో అక్క, బావ భద్రం అని కూర్చున్నాడు సతీష్. అంతే, సినిమా స్టార్ట్ అయింది. వెనక కూడా గోల స్టార్ట్ అయింది. ఇంటికి పదని సంగతి చెప్తా, అట్ల కాడ కాల్చి కాలు మీద వాత పెడతానంటున్న అమ్మాయి మాటలకు సాత్విక, సంగవి, లాస్య ముసుముసుగా నవ్వుకుంటూ ఉన్నారు. అమ్మాయిలని ఇలా ఎలా ఇబ్బంది పెడతారా రాస్కల్, పిరికి వెధవలు. ఒక పక్కన పెళ్ళాన్ని పెట్టుకుని మరీ అక్క వాళ్ళు ఉన్నారు కాబట్టి ఊరుకున్నానంటూ కోపంగా సమీర్తో చెబుతుంటే, అందుకే కదరా పోలీస్ ట్రైనింగ్లో ఉన్నా కూడా నువ్వు ఉన్నావని సైలెంట్గా ఉన్నాను. యాంగ్రీ యంగ్ మెన్ మా డైనమిక్ హీరో అంటూ సతీష్ భుజాన్ని తొడుతూ నవ్విస్తున్న సమీర్ మాటలకు నవ్వారు సాత్విక, సంగవి, లాస్య. తర్వాత సాత్విక ఒకరోజు చెప్పింది, మన తమ్ముడు ఈరోజు ఒకరికి భలే గుణపాఠం చెప్పాడు, బయటకు రావు కదా నీకు తెలియదు కదా అంటూ నవ్వుతూ చెప్పింది సాత్విక. బస్సులో జరిగిన సంఘటన చెప్పింది సాత్విక. బస్సులో కూర్చుని ఉంది సాత్విక. అప్పుడే ఆ స్టేజ్లో బస్ ఎక్కాడు సతీష్. సీట్లు లేక నిలబడ్డారు. ఇంతలో ఎదురు ఒకడు ఒక అమ్మాయిని కావాలని తాకుతూ అల్లరి చేస్తున్నాడు. వెంటనే సతీష్, ఎందుకురా ఇటువంటి వేషాలు వేస్తారు? ఒకప్పుడు మగవాళ్ళు ఉంటే సెక్యూరిటీ అనుకునే వాళ్ళు ఆడపిల్లలు, ఇప్పుడు మగవాళ్ళందరినీ కూడా వెధవలు అంటున్నారు మీలాంటి వాళ్ళ వల్ల. తప్పు చేయడం ఒక తప్పు అయితే తప్పులు వినోదంగా చూస్తూ మౌనంగా ఉండడం మరింత తప్పు అంటూ బస్సులో చూస్తున్న కొందరు అబ్బాయిల వైపు తిరిగి కోపంగా చెప్పాడు సతీష్. అమ్మాయిలైనా ఎందుకు ఊరుకోవాలి? నలుగురు కలిసి చితక బాధేయాలి. మీకైతే ఏమీ ఉండదు అడ్డు, కుమ్మేయవచ్చు అంటూ నవ్వుతూ నెక్స్ట్ స్టేజీలో బస్ దిగిపోయాడు సతీష్ అని చెప్పిన సాత్విక మాటలకు నవ్వేసింది సంగవి. పెళ్లి చూపులు జరిగిన రోజు గుర్తు చేసుకుంది సంగవి. తనకు ఒకే రోజు రెండు పెళ్లి చూపులు జరిగాయి. ఒకరు వస్తానన్న రోజు సాయంత్రం మరొకరు కూడా వస్తామని ఫోన్ చేశారు. నాన్నగారు కాదు అని చెప్పలేకపోయారు. గత ఆలోచనలతో అక్కడే కింద కూర్చోబడిపోయింది సంగవి. ఎంతో హుషారుగా ఉండేది తను. తనకి తమ్ముడికి ఎప్పుడూ గొడవలే. కానీ వాడు భలే మాట్లాడతాడు. నా తమ్ముడు సతీష్ మగాడంటే నీలా ఉండాలిరా అని ఎన్నోసార్లు గర్వపడింది సంగవి. సతీష్ వైపు చూస్తూ ఒక ఆడపిల్లగా మొదటగా పెళ్లి చూపులకు వచ్చారు కుటుంబం. బాగా ఉన్నవాళ్ళు. కట్నం కూడా బాగా అడిగారు. అంత పెద్ద కుటుంబంలోకి తన కూతురు వెళ్ళడం మంచిదే అనుకున్నారు బంగార్రాజు. కట్నం వాళ్ళు అడిగినంత ఎలాగైనా ఇవ్వవచ్చు అనుకున్నారు బంగార్రాజు తాయారమ్మ. మీరిద్దరూ అనుకుంటే సరిపోతుందా? అక్కకు నచ్చాడో లేదో తెలుసుకోవాల్సిన అవసరం లేదా తాయారమ్మ?
అన్నాడు నవ్వుతూ సతీష్. అబ్బాయికి చాలా నచ్చింది అమ్మాయి అంటున్న తల్లి వైపు చూసి, అబ్బాయికి నచ్చకే మా అక్క బంగారు బొమ్మ కదా అంటూ లోపలికి వెళ్ళాడు సతీష్. అక్క నీకు పెళ్ళికొడుకు నచ్చాడా అని అడిగాడు సతీష్. పెద్దవాళ్ళు ఏదంటే అదే కదరా, మనకు వేరే మాట ఎందుకు అంటున్నా సంగవి వైపు చూసి, కళ్ళు పెద్దవి పెద్దగా ఉన్న వాళ్ళకి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి అనుకుంటారు, నీలాగా పప్పు సుద్దలు ఉండరు. ఇంత లేసి కళ్ళు పెట్టుకుని చూసావు, నీకు నచ్చాడా లేదా నిజం చెప్పు అన్నాడు సీరియస్గా సతీష్. నాకు నచ్చలేదంటూ తల వంచుకుని సిగ్గుపడుతూ చెప్పింది సంగవి. అంతే, అలా ఫిక్స్ అయిపో అని నవ్వుతూ వాళ్ళకు తర్వాత కబురు చేస్తామని చెప్పండి బంగారాజు గారు, ఏమీ ఎక్కువ మాట్లాడకండి అన్నాడు సతీష్. తర్వాత సాయంత్రం జీవన్ వాళ్ళు వచ్చారు. అక్క ఇలా రా అంటూ సతీష్ కిటికీలో నుండి జీవన్ వైపు చూపించాడు. అక్కడ కూర్చున్నప్పుడు సరిగ్గా చూడలేవు కదా, ఎటువంటప్పుడు చూడాలి, చాలా బాగున్నాడు నాకైతే అన్నాడు సతీష్. అవును నిజంగా చాలా బాగున్నారన్నది నవ్వుతూ సంగవి. సమరసింహారెడ్డిలా ఉన్నాడు కదూ అంటూ నవ్వేశాడు సతీష్. లేదు, నా తమ్ముడు సమ సమరసింహారెడ్డిలా ఉంటాడని నవ్వింది సంగవి. ఎవరి తమ్ముడు వారికే నచ్చుతారులే, అన్నీ కుదిరితే మీ జంట సూపర్గా ఉంటుందని నవ్వుతూ బయటకు వెళ్ళాడు సతీష్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక ఈ స్టోరీ నచ్చితే మీ అమూల్యమైన సమీక్షలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.